జై జాగృతి, జై జాగృతి, కవితక్క గారి నాయకత్వం.
జై జాగృతి, జై జాగృతి, వర్ధిల్లాలి.
పిలువు గుణాలు ఇప్పుడు కానీ
జై జాగృతి, జై కవితక్క, జై జాగృతి, జై తెలంగాణ, వర్ధిల్లాలి.
జై కవితక్క, జై జాగృతి, జై తెలంగాణ, జై జాగృతి, జై జాగృతి, జై కవితక్క, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
జై జాగృతి, జై జాగృతి, జై కవితక్క, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు KARIMNAGAR జిల్లాలో మరి జాగృతి జిల్లా అధ్యక్షునిగా మరి కవితక్క నన్ను నియామకం చేయడం జరిగింది. మరి దాని తర్వాత మరి KARIMNAGAR జిల్లాలో జాగృతిని బలోపేతం చేయాలన్నటువంటి ఆలోచనతో మరి రోజు మరి సోదరుడు మిత్రుడు మరి బీఆర్ఎస్ పార్టీలో నగర ప్రధాన కార్యదర్శిగా, మరి డ్రైవింగ్ స్కూల్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా, ముదిరాజ్ మహాసభ జిల్లా ఉపాధ్యక్షుడిగా వివిధ రకాల సేవ చేస్తున్నటువంటి రంగనవేని లక్ష్మణ్ కూడా KARIMNAGAR జిల్లాలో జాగృతి బలోపేతం కోసం ఈరోజు ఇక్కడ మేము అందరం కూడా సమావేశం కావడం జరిగింది. మరి రానున్నటువంటి రోజుల్లో KARIMNAGAR జిల్లాలో రాజకీయ పార్టీలకు ధీటుగా తెలంగాణ జాగృతిని కవితక్క నాయకత్వంలో బలోపేతం చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నాం. మీ అందరికి కూడా తెలిసిందే, రెండు వేల ఆరులో ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆలోచన విధానం మేరకు తెలంగాణ జాగృతి ఆవిర్భావం జరిగింది. మరి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా తెలంగాణ జాగృతి కవితక్క నాయకత్వంలో తెలంగాణకు సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంలో, అదేవిధంగా తెలంగాణ హక్కులను పరిరక్షించడంలో కవితక్క నాయకత్వంలో ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఉద్యమం జరుగుతూ ఉంది. మనకు తెలుసు, ఆ మన పండగలన్నీ కూడా నిర్లక్ష్యం చేయబడ్డటువంటి రోజు బతుకమ్మ పండుగను అట్ల తద్దితో పోల్చి ఈరోజు ఆంధ్రలో ఘనంగా జరుపుకునే అట్ల తద్దికి బతుకమ్మకు వాళ్ళు ఏ విధంగా వివక్ష చూపినారో మనందరికీ కూడా తెలుసు. బతుకమ్మను నిర్లక్ష్యం చేస్తూ అట్ల తద్దిని ప్రయత్నం ఆంధ్ర పాలకులు చేసినట్టు చేసిన రోజు మరి బతుకమ్మ మా సంస్కృతికి సంబంధించిందని చెప్పి ఈరోజు కవితక్క బతుకమ్మను నెత్తినెత్తుకొని వాడ వాడలా ఊరు ఊరులా ఈరోజు బతుకమ్మను మనందరికి కూడా మమేకం చేసేటువంటి ప్రయత్నంలో ఈరోజు విదేశాలలో కూడా ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా బతుకమ్మను జరుపుకునేటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. మరి అంతేకాదు, మరి ఇక్కడ చరిత్రకు సంబంధించిన అంశాలు, ఆంధ్ర వాళ్ళదే చరిత్ర, తెలంగాణకు చరిత్ర లేనటువంటి విధంగా ఆంధ్ర పాలకులు ఆ రోజు చేసినటువంటి సందర్భం మనం చూసినాం. ఈరోజు పాఠ్య పుస్తకాల్లో కూడా ఆంధ్ర చరిత్రనే మనం చదువుకున్నాం. మరి తెలంగాణ చరిత్రను వారు నిర్లక్ష్యం చేయడానికి అనేక ఉదాహరణలు కూడా మనం చూసినాం. సో ఇవన్నిటి మీద ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఈరోజు శాసనాలు చేసే అసెంబ్లీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాలన్నటువంటి నిదానం చేసి ఆ నినాదంతో ప్రజా పోరాటాలు నిర్మించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి అసెంబ్లీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టడంలో కీలక పాత్ర పోషించింది తెలంగాణ జాగృతి కవితక్క. విషయంలో కూడా పార్లమెంటు ముందు ధర్నా చేసి, జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు, అన్ని రాజకీయ పార్టీలు మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇస్తామంటే కానీ ఈ బిల్ పార్లమెంట్లోకి వచ్చే వరకు ఏ రాజకీయ పార్టీ కూడా మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. జాతీయ స్థాయిలో ఉండేటువంటి రాజకీయ పార్టీలను ఏకం చేసి ఈరోజు ఢిల్లీలో నిరాహార దీక్ష చేసి మహిళా రిజర్వేషన్ సాధించినటువంటి చరిత్రను కూడా మనం చూసినాం. ఈరోజు మనం ఒక పక్క చూస్తా ఉన్నాం, రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారు, ఆటో కార్మికులు ఇబ్బంది పడతా ఉన్నారు, అన్ని రకాల ప్రజలు ఈరోజు ఈ ఈ కాంగ్రెస్ పాలనలో ఇబ్బంది పడతా ఉన్నారు. కష్టాలలో పడుతున్న తెలంగాణకు కవితక్క అవసరం ఉంది అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి కవితక్క నాయకత్వంలో సామాజిక తెలంగాణ, సమన్యాయం ఇచ్చే తెలంగాణ రానున్న రోజుల్లో జాగృతిని పెద్ద స్థాయిలో బలోపేతం చేసేటువంటి కార్యక్రమం ఉంది కనుక మరి కరీంనగర్ జిల్లాకు వచ్చేటువంటి సందర్భంగా ఇక్కడ ఉండేటువంటి మేధావులు, ఇక్కడ ఉండేటువంటి కవులు, కళాకారులు, ఇక్కడ ఉండేటువంటి కుల సంఘాల నాయకులు, ఇక్కడ ఉండేటువంటి వ్యాపారవేత్తలు, ఇక్కడ ఉండేటువంటి chamber of commerce, advocates, doctors వీళ్ళందరూ కూడా కవితక్క వచ్చేటువంటి సందర్భంలో నిర్వహించేటువంటి కార్యక్రమంలో మీరు కూడా పెద్ద ఎత్తున పాల్గొని మీ సూచనలు, విద్యార్థులు, యువకులు, మహిళలు వీరందరూ కూడా కవితక్క నిర్వహించేటువంటి ఒక రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఒక ఒక కార్యక్రమం తీసుకోబోతా ఉంది. మరి మీ జర్నలిస్టులను కూడా ఆహ్వానించేటువంటి కార్యక్రమం ఉంది. మీతో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఒక ఒక బలమైనటువంటి శక్తి పత్రికా సోదరులు, మీడియా మిత్రులు. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ పిల్లర్ మీరు కూడా, మిమ్మల్ని మీతో కూడా ఒక సమావేశాన్ని వారు ఏర్పాటు చేసుకుంటున్నటువంటి సందర్భంలో మరి మీ నుండి వచ్చేటువంటి ఫీడ్బ్యాక్, ప్రజల నుంచి వచ్చేటువంటి ఫీడ్బ్యాక్, వివిధ వర్గాల నుంచి వచ్చేటువంటి ఫీడ్బ్యాక్ తీసుకొని జాగృతిని ఒక బ్రహ్మాండమైనటువంటి రాజకీయ శక్తిగా, బ్రహ్మాండమైనటువంటి ప్రజా సమస్యల పరిష్కార శక్తిగా రూపొందించేటువంటి కార్యక్రమం త్వరలో జరగబోతా ఉంది కనుక మరి వారు వచ్చినప్పుడు మీ అందరి సహకారం, జిల్లా ప్రజల సహకారం ఉండాలని చెప్పి తెలి తెలియజేసుకుంటూ మరి ఇంకా పెద్ద ఎత్తున జాగృతిలో చేరేటువంటి యువకులు కూడా రోజు మాట్లాడుతూ ఉన్నారు. అతి త్వరలో కరీంనగర్ జిల్లాలో కూడా జాగృతిని పెద్ద ఎత్తున బలోపేతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.